నేను మీ doctor Purnima Battela, consultant gynaecologist and fertility specialist. ఈ రోజు మనము తొందరగా ప్రెగ్నెన్సీ రావడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి డిస్కస్ చేద్దాము. నాకు ఈ మధ్య కాలంలో చాలా మందికి సంతాన లేమి సమస్య అనేది చాలా ఎక్కువ అవుతుంది. Every three to four couples లో ఒకరికి మాత్రం కంపల్సరీ ఈ ప్రాబ్లం ఫేస్ అవుతున్నారు. అది మనకి ఈ మధ్య కాలంలో ఉన్న లైఫ్ స్టైల్ ప్రాబ్లం కావచ్చు, అండ్ మనకున్న ఫుడ్ కానీ వాటర్, ఎయిర్ అన్ని కలుషితం అవుతున్నాయి. దాని వల్ల మన బాడీ మీద చాలా ప్రభావం పడుతుంది. దాని వల్ల కూడా మనకి సంతాన లేమి అనేది సమస్య పెరిగిపోతుంది. పూర్వకాలంలో మనకి తాగే నీరు, గాలి అండ్ ఫుడ్ అన్ని కూడా స్వచ్ఛంగా దొరుకుతుంది. ఇప్పుడు మనకు అన్ని అడల్టరేటెడ్ ఫుడ్స్ వస్తుంది. సో దాని వల్ల మన బాడీలో ఎగ్, స్పర్మ్ క్వాలిటీ అనేది తగ్గడం అండ్ ఎంబ్రియో క్వాలిటీ తగ్గడం, దాని వల్ల మనకి ప్రెగ్నెన్సీ రాకపోవడం అండ్ వచ్చిన మిస్క్యారేజెస్ అనేది రిస్క్ పెరిగిపోతుంది. సో అందుకు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్, పీరియడ్స్ రెగ్యులర్ ఉన్నా లేకపోయినా కానీ ఈ కాలంలో మనకి ఒత్తిడి వల్ల భార్య భర్తలు అనేది రెగ్యులర్ గా కలుసుకోవడం జరగట్లేదు. పూర్వకాలంలో మనకి కొంచెం ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉండేది. ఇప్పుడు వర్క్ స్ట్రెస్ వల్ల మనకి కపుల్స్ మధ్యలో కలిసి ఉండడం ఫ్రీక్వెన్సీ తగ్గిపోయింది. దానికోసం కంపల్సరీ వీక్ లో three to four times couples అనేది కలిసి ఉండాలి. మనకి ఇప్పుడు మోడర్న్ మెథడ్స్ తోటి ఓవ్యులేషన్ కిట్స్, స్కాన్స్ దాని వల్ల చెక్ చేసుకుంటున్నారు. కానీ అలాంటి పాసిబిలిటీ లేని వాళ్ళకి పీరియడ్స్ రెగ్యులర్ ఉన్నా కానీ పీరియడ్స్ అయిపోయినాక టెన్త్ డే నుంచి minimum twenty day twenty eighth day వరకు రోజు రోజు కలిసి ఉండాలి. అలా కలిసి ఉంటే ఎగ్ ఏ రోజు రిలీజ్ అవుతుందో దానికి క్లోజ్ గా కలిసి ఉండడం వల్ల ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇర్రెగ్యులర్ గా ఉన్న వాళ్ళకు కూడా వారంలో కనీసం మూడు నాలుగు సార్లు కలిసి ఉండాలి. దాని వల్ల మనకి ఎగ్ రిలీజ్ అయ్యేది మిస్ కాకుండా ఉంటుంది. సెకండ్, మనకి ఏంటంటే ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫుడ్ బాడీకి మెడిసిన్ లాగా, ఫుడ్ మనకి ఫ్రెష్ పళ్ళు, కూరగాయలు and fresh dry fruits, nuts అనేవి ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ మరీ తీపి పదార్థాలు, ఆయిల్ ఫుడ్స్, స్పైసీ ఫుడ్స్ ఇవన్నీ బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ చేసేసి మనకి ఎగ్ అండ్ స్పర్మ్ క్వాలిటీ తగ్గిస్తుంది. దానివల్ల మనకి ప్రెగ్నెన్సీ ఛాన్స్ కూడా తగ్గిపోతుంది. నేను ఇది చెప్పేది ఇద్దరికి, హస్బెండ్ వైఫ్ ఇద్దరికి కూడా హెల్దీ ఫుడ్ అనేది చాలా important. Fresh fruits, vegetables, nuts, dry fruits and non veg లో కూడా chicken, eggs, mutton, everything is good. Protein శాతం ఎక్కువ ఉండాలి, కార్బోహైడ్రేట్ శాతం అనేది తక్కువ ఉండాలి. Refined foods, packaged foods, packaged drinks అవన్నీ కూడా అవాయిడ్ చేసుకుంటే చాలా మంచిది. తర్వాత ఎక్సర్సైజ్. ఈ మధ్యకాలంలో మనకి ఏంటంటే ప్రతి వంద మందిలో యాభై నుంచి అరవై శాతం అమ్మాయిలు పీసీఓఎస్ ఉంటుంది. పీసీఓఎస్ అంటే నీటి బుడగలు. నీటి బుడగల వల్ల మనకి బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. దానివల్ల పీరియడ్స్ రెగ్యులర్ గా రాదు అండ్ తక్కువ ఫుడ్ తీసుకున్న బరువు పెరగడం లాంటివి ఉంటుంది. అండ్ ప్రెగ్నెన్సీ రావడానికి దాని వల్ల మనకి ప్రాబ్లం అవ్వచ్చు. ప్రెగ్నెన్సీ వచ్చినా పీసీఓఎస్ ఉంటే మిస్క్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని అలాంటి వాళ్ళు కూడా ఫుడ్ గురించి చాలా జాగ్రత్త తీసుకోవాలి. కార్బోహైడ్రేట్, షుగర్స్ అనేది కంప్లీట్ గా తగ్గించాలి అండ్ రెగ్యులర్ గా thirty to forty minutes exercise చేయాల్సి ఉంటుంది. బరువు పెరిగి ఉంటే మాత్రం బరువు ఖచ్చితంగా ఉన్న వెయిట్ కంటే ఐదు నుంచి పది శాతం బరువు తగ్గాల్సి ఉంటుంది. ఎక్సర్సైజ్ మేల్స్ లో కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడున్న ఒత్తిడి వల్ల, స్ట్రెస్ వల్ల స్పర్మ్ కౌంట్స్ అండ్ మొటిలిటీ కూడా చాలా తగ్గిపోతుంది. అందుకనే కంపల్సరీ మేల్స్ లో కూడా ఫుడ్ ఇంపార్టెంట్, తర్వాత compulsory thirty to forty minutes exercise important. ఇవన్నీ చేస్తున్నా గానీ మనకి ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే ఖచ్చితంగా మనకి ఎగ్ స్పర్మ్ క్వాలిటీ తక్కువ ఉంటుంది. ఇలా మనం న్యాచురల్ గా ఒక three to six months try చేయాలి. తర్వాత మనకి ఒకసారి బేసిక్ టెస్ట్ అనేది చెక్ చేసుకోవాలి. బేసిక్ గా మీ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి అంత నార్మల్ గా ఉందా అనేది, మన ఎగ్ రిజర్వ్ బాగుందా, స్పర్మ్ కౌంట్ బాగుందా, ఇలాంటి బేసిక్ స్కాన్, గర్భసంచి, ఓవరీస్ అన్ని బాగున్నాయా చెక్ చేసుకోవాలి. ఇలా అన్ని బాగుంటే ఇంకో ఆరు నెలల వరకు ట్రై చేయొచ్చు. ఆరు నెలల వరకు కూడా సేమ్ పద్ధతి, మనకి రెగ్యులర్ గా భార్యాభర్తలు కలిసి ఉండాలి, ఫుడ్ గురించి జాగ్రత్తగా ఉండాలి అండ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి అండ్ మనకి ఒత్తిడి అనేది తగ్గించుకోవడానికి ట్రై చేయాలి. ఇప్పుడు వర్క్ ప్రెషర్ వల్ల, ఒత్తిడి వల్ల కూడా, దాని వల్ల కూడా మనకి ఎగ్ అండ్ స్పర్మ్ క్వాలిటీ మీద ఎఫెక్ట్ ఉంటుంది. దానికోసం కనీసం ఒక ten to fifteen minutes yoga or meditation and మీకోసం మీరు టైం కేటాయించాల్సి ఉంటుంది. ఇప్పుడున్న బిజీ లైఫ్ లో మనకి నాకు టైం ఉండట్లేదు, నాకు ఎక్సర్సైజ్ చేయడానికి టైం ఉండట్లేదు, యోగా చేయడానికి టైం ఉండట్లేదు అంటే మాత్రం కుదరదు. ఎందుకంటే ఎక్సర్సైజ్ యోగా కానీ మనము ఎక్సర్సైజ్ యోగా కానీ మన దినచర్యలో ఒక భాగంలాగా ఉండిపోవాలి. దానివల్ల మనకి ఎక్స్టర్నల్ గా వచ్చే స్ట్రెసెస్ అవన్నిటిని కౌంటర్ చేయడానికి ట్రై చేయడానికి ఉంటుంది.